Praise the Lord. Welcome to John Sir Kakinada YouTube channel. Saint John's Lutheran చర్చ్లో జరిగినటువంటి 10 days VBS ప్రోగ్రాంలో విద్యార్థులు బైబిల్ గురించి అనేక విషయాలు తెలిసినటువంటి హిస్టరీని రివీల్ చేయడంతో పాటు చాలా అద్భుతమైనటువంటి ఆ ప్రాజెక్ట్ని విద్యార్థులు ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది.
వాక్యానికి సంబంధించుకోవడంతో పాటు
ఆ ప్రాజెక్ట్స్ ఏ విధంగా జరిగినాయి, బైబిల్స్ గురించి విద్యార్థులు ఏం తెలుసుకున్నారు, ఆ ప్రాజెక్ట్లో వారు ఏమి ఎగ్జిబిట్ చేస్తున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయడం
సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching John Sir Kakinada YouTube channel.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి శుభదినాన ఈ ప్రశస్తమైన సమయంలో Saint John's A class parish, Ramarapeta, Kakinada. మరి ఈ యొక్క దేవాలయం మరి ఎంతగానో ఆశీర్వదింపబడేటువంటి దేవాలయం. ఆంధ్ర ఎవాంజలిక్ లూథరన్ సంఘంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయముగా, సంఘముగా దేవుడు దీనిని ఆశీర్వదించాడు. మరి సంఘములో జరుగుతున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మరి ఎంతగానో ఘనముగా జరుగుతూ ఉన్నాయి.
కాలంలో
మరి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసేటువంటి రీతిగా చిన్నారి బిడ్డలకు, సండే స్కూల్ బిడ్డలకు ప్రత్యేకించి ఈ VBS కార్యక్రమాలు నిర్వహించడం అది జరుగుతోంది. ఇంచుమించు 10 రోజులు ఈ VBS కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి డైరెక్టర్ గారు శ్రీమతి మరి ఉషా మైసి శామ్యుల్ గారు, చైర్పర్సన్ గారు, వారి యొక్క ఆధ్వర్యంలో మరి అదే రీతిగా సండే స్కూల్ కోఆప్షన్ మరి జయేష్, అదే రీతిగా మరి సండే స్కూల్ టీచర్స్ అందరూ ఈ 10 రోజులు ఎంతో చక్కగా చిన్నారి బిడ్డలకు అనేకమైనటువంటి పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మరి సత్యాలు మరి బోధిస్తూ, దేవుని వాక్యాలు బోధిస్తూ వారు ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా వారు మరి దేవునిలో ఎదగాలో మరి బోధిస్తూ వారి భావి జీవితాన్ని కొరకు ఒక ఆశీర్వాదకరమైనటువంటి మంచి సూచనలు వారికి ఇస్తూ దేవునిలో బలపరిచినటువంటి మరి టీచర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తాను. దినాలు కూడా అనేక మంది చిన్నారి బిడ్డలను ప్రేమించి వారి కొరకు స్పాన్సర్ చేసినటువంటి వారు ఉన్నారు.
ఉన్నాను.
మరి వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి 10 రోజులు వారు నేర్చుకునేటువంటి వాటిని మరి ఈ రీతిగా ప్రదర్శించి మరి ఎగ్జిబిషన్ పెట్టి వారు నేర్చుకునేటువంటి విషయాలు సంఘ విశ్వాసులకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా దేవుడు వారికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి నేను ప్రత్యేకంగా చిన్నారి బిడ్డలకు అభినందనలు తెలియజేస్తున్నాను. కార్యక్రమాలు కూడా ఎంతో ఆధ్యాత్మికంగా జరుగుతూ ఉండడం చాలా సంతోషం. మరి దేవుడి సంఘాన్ని రాబోయేటువంటి దినాలలో మరింత ఘనముగా మరి వాడుకోవాలని, ఇంకా అభివృద్ధి పాదంలో నడిపించాలని ప్రార్థన చేస్తూ ఈ సందర్భంగా డైరెక్టర్ గారికి, సండే స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
లార్డ్, ఈరోజు నేను చేసింది ఇజ్రాయేలీలో నిర్గమన దారి. ఇది మోషే ద్వారా దేవుడు ఇజ్రాయేలీని కానానికి తీసుకెళ్తారు. అయితే ఫస్ట్ మోషే ఈజిప్ట్ అదే ఐగుప్తు నుంచి రామసేన్లో ఉంటాడనమాట. అక్కడి నుంచి వాళ్ళు ఫిలిష్తీయుల ద్వారా వెళ్ళొచ్చు, కానీ అక్కడ యుద్ధం ఎక్కువ జరుగుతుందని చెప్పి దేవుడు మోషేని ఈ మార్గం ద్వారా తీసుకెళ్తారు. రామసేన్ నుంచి పీతోం దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎర్ర సముద్రాన్ని రెండు పాయల కింద చేస్తారు. ఇక్కడ ఎర్ర సముద్రాన్ని రెండు పాయల కింద తీస్తారు. అలాగా మారాకి, ఏలీంకు ఇక్కడ నుంచి అన్ని దాటుతారు. తర్వాత హోరేబ్ దగ్గరికి వచ్చేసరికి దేవుడు వారికి 10 ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని వారికి చెప్తారనమాట మోషే ద్వారా. చెప్పాక వాళ్ళు అవన్నీ దాటుకుని ఇక్కడికి వచ్చేసరికి దేవుడు అమోనియల్ని, మోయాబీల్ని, ఏదోమియల్ని వాళ్ళతో ఉండొద్దని చెప్తారనమాట. సో అక్కడ మోయాబు అనే బార్డర్ దగ్గర మోషే చనిపోతారు. చనిపోయాక యెహోషువ హొర్మా నుంచి కానానికి తీసుకెళ్తారు.
Praise the Lord everyone. Myself T Harshakanth. I'm from senior intermediate class. ఈరోజు నేను చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే బుక్స్ ఆఫ్ బైబిల్. మనకి బైబిల్లో ఓల్డ్ టెస్ట్మెంట్ ఉంటుంది, న్యూ టెస్ట్మెంట్ ఉంటుంది. ఓల్డ్ టెస్ట్మెంట్లో నియర్లీ 39 బుక్స్ ఉన్నాయి. న్యూ టెస్ట్మెంట్లో వచ్చేసి 27 బుక్స్ ఉన్నాయి. ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న బుక్స్ మనం రిఫర్ చేసుకుంటే కనుక, చదివి మనం కేటగరైజ్ చేసుకుంటే మనకి లా ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, విజ్డమ్ ఉంటుంది అండ్ ప్రాఫిట్స్ కూడా ఉంటారు మనకి. ఇంకా అలాగే న్యూ టెస్ట్మెంట్లోకి వస్తే మనకి గాస్పల్ గురించి, గాస్పల్ ఉంటుంది, ఇంకా చర్చ్ హిస్టరీ ఉంటుంది, ఇంకా అపోస్తులైన పౌలు రాసిన లెటర్లు ఉంటాయి, మామూలు జనరల్ లెటర్స్ ఉంటాయి, ప్రాఫెసీ ఉంటుంది. Thank you.
Praise Lord. My name is Jasmine. నేను చేసిన project Names of Jesus. The King of Kings అంటే రాజులకు రారాజు. The lamp of God అంటే గొర్రెల కాపరుడు. సేవియర్ అంటే దేవుడు మన కొరకు.
The lord. మనకి బైబిల్లో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, ఇంకోటి విశాలమైన మార్గం. మనము అందులో ఇరుకు మార్గంను ఎంచుకోవాలి. ఎందుకు అంటే మనము కష్టాలన్నిటినీ దాటుకొని సక్సెస్కి వెళ్ళాలి. ఒకవేళ మనం విశాలమైన మార్గం ఎంచుకుంటే అది మనల్ని నాశనంకి తీసుకెళ్తుంది. Thank you.
Praise the Lord. ఈ లెసన్ నేమ్ వచ్చేసి కాపరి స్వరం. ఇందులో ఇద్దరు కాపర్లు ఉంటారు. అయితే అందులో ఒక కాపరి, మనము వస్త్రాలు మార్చుకుని మన స్వరాన్ని పిలుద్దాము, అప్పుడు గొర్రెలు వెనక్కి వస్తాయో లేదో చూద్దాం అంటారు. అయితే ఆ గొర్రెలన్నీ కూడా నిజమైన కాపరి వద్దకే వస్తాయి. ఈ లెసన్ అర్థం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఆయన స్వరాన్ని విని ఆయన యొద్దకు వచ్చి ఆయనని కీర్తించి ఘనపరిచి ఆయనలో ఎక్కువ ఎదగాలి. Thank you.
అంటే ఇప్పుడు మీరు ప్రేయర్ చేస్తే ఇందులో ఉన్నది వైన్గా మారిపోద్ది water fall. Good morning. We can pray God. God will give our answer. I pray like this. This water turns to wine. I can do this. అంటే ఇప్పుడు మీరు ప్రేయర్ చేస్తే ఇందులో ఉన్నది వైన్గా మారిపోద్ది వాటర్ ఫాల్.
యేసయ్య గాడిద మీద యెరూషలేముకి ప్రయాణిస్తారు. మట్టలేసి ఆహ్వానిస్తారు. తర్వాత వారి శిష్యులతో ఆఖరి భోజనం చేస్తారు. గెత్సెమనే తోటలో యేసయ్య ప్రార్థన చేస్తారు. యేసయ్య సిలువ మీద మరణిస్తారు. మూడో దినమున తిరిగి లేస్తారు యేసయ్య. తర్వాత పరలోకంకి వెళ్తారు.
ఇది అబేద్నెగో, షేడ్రగో, మేషకో, the fire and furnace. ఇక్కడ ఏంటంటే జూయిష్ పీపుల్ వాళ్ళు అబేద్నెగో, షేడ్రగో, మేషకో వాళ్ళు ఒక ఇజ్రాయెల్ నుండి బబులోన్కి వెళ్తుండగా అక్కడ బబులోన్లో ఒక రాజు ఉంటారు. ఆయన పేరు నెబుకద్నెజరు. ఆ స్టాట్యూ క్రియేట్ చేసుకున్నారు ఆయనది. ఆ స్టాట్యూ చాలా హైట్ ఉంటుంది, లోబడమని చెప్పేవారు. అప్పుడే ఆ సమయంలో అబేద్నెగో, షేడ్రగో, మేషకో అక్కడ కూడా ఉంటారు. అందరూ ఆ స్టాట్యూకి లోబడతారు, కానీ అబేద్నెగో, షేడ్రగో, మేషకో లోబడరు. ఎందుకంటే వాళ్ళు నమ్మేది దేవుణ్ణి కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోరు. మిమ్మల్ని అగ్నిహోత్రంలో వేసేస్తాను అని అన్నప్పుడు వీరు మా దేవుడు మమ్మల్ని కాపాడుతారు, మీరు అగ్నిహోత్రంలో వేసినా కూడా అని చెప్పి అగ్నిహోత్రంలో వేసినప్పుడు వీరికి దగ్గరికి యేసయ్య వచ్చి కాపాడుతారు. కాపాడినప్పుడు ఇది తెలిసిన రాజు చూస్తారు అక్కడే ఉండి చూసి అప్పుడు ఆయన కూడా దేవునికి లోబడతారు.
లార్డ్. ఈరోజు బైబిల్లోని గ్రంథ పుస్తకాలు మనం చూసుకుందాం. మొత్తం అన్నీ కలిపి 66 పుస్తకాలు ఉన్నాయి. ఆజ్ఞలు, 10 కమాండ్మెంట్స్. ఫస్ట్ మనం no idols, no other god, God's name, respect your mom and dad, do not murder.
My name is Dilikit from senior class. Today this name is వడిసెలు. దేవుడు డేవిడ్కి గొప్ప కార్యం చేశాడు. అంటే ఇంత చిన్న ఆయుధమైన గోలియాతును చంపే ఈ వడిసెలు.
Name is John Caleb. I'm from senior intermediate. ఈరోజు నా ప్రాజెక్ట్ పేరు ఏలియా. శక్తివంతమైన తన ప్రవక్తను ఈ దేవుడు పంపిస్తాడు. తన పేరు ఏలియా. తను ఎంతో మందిని క్యూర్ చేయడమే కాకుండా వాళ్ళలో ఉన్న దుష్టబుద్ధిని తీసేసి వాళ్ళందరినీ కాపాడి వాళ్ళని మంచి వాళ్ళగా మార్చాడు.
Praise the lord. నా పేరు జీనేహ శశి. ఈరోజు నా ప్రాజెక్ట్ పేరు ద్రాక్షావళి. ఈ ద్రాక్షావళి వచ్చేసరికి ఈ ద్రాక్షావళి దేవునిలో నమ్మకంగా 10 కమాండ్మెంట్స్ని ఫాలో అయ్యి మంచి పనులు చేసేవాళ్ళు ఫలించిన ద్రాక్షావళిగా ఉంటారు.
Lord, my name is Gunasekhar. నేను జూనియర్ ఇంటర్మీడియట్ నుంచి వస్తున్నాను. ఈరోజు నా ప్రాజెక్ట్ ఏంటంటే ఇసుకతో కట్టిన ఇల్లు, బండతో కట్టిన ఇల్లు. ఇది మనకి మత్తయి 7వ అధ్యాయం 24 నుంచి 27వ వచనంలో ఉంది. ఇందులో ఏమిటంటే బుద్ధి గలవాడు అయితే బండతో ఇల్లు కడతాడు, అదే బుద్ధి లేనివాడు అయితే ఇసుకతో ఇల్లు కడతాడు. మనము జీవితంలో కూడా ఇసుకతో ఇల్లు కట్టకుండా బండతో ఇల్లు కట్టినట్టు ఉండాలి. ఎందుకంటే వర్షం వచ్చినా ఏమొచ్చినా బండతో కట్టిన ఇల్లు నిలబడుతుంది, అదే ఇసుకతో కట్టిన ఇల్లు అయితే వెంటనే కూలిపోతుంది. మనం కూడా ఇసుకతో కట్టిన ఇల్లు వంటి స్వభావం ఉండకుండా బండతో కట్టిన ఇల్లులాగా ఉండి దేవుని శక్తిని మనం పొందుకోవాలి. Thank you.
Praise the Lord. I am Daniel Joy from Junior Intermediate. So in this VBS, we have learned a lot of things. And in those 10 days, we have learned 10 vessel names and 10 metal types. So these are the metal types and these are the vessel names. Along with those vessel names, I will also tell a story. So for example, if you choose clay, it is wonderful vessel. And for the wonderful vessel, it is the 7 days of creation. Thank you. So for the ivory, it is the story of Moses. So Moses, after the 10 plagues of Egypt, he parted the Red Sea open when the Egyptian soldiers have tried to attack them and capture the Israelites. He shocked everyone, and when the Egyptian soldiers also tried to come into the parted way, they drowned. And with the help of Jesus, thank you.
Lord everyone, my name is Johnson. I am studying in 7th class. నేను చెప్పబోయేది ఇది మా సండే స్కూల్లో ఇచ్చిన పజిల్. ఇది VBSకి సంబంధించింది. ఇది ఏంటంటే VBSకి సంబంధించిన డేస్ గురించి. ఇది first day, second day, third day, fourth day, fifth day, sixth day, seventh day, eighth day, ninth day, 10th day.
Good morning everyone. My name is Ishitan Murthy. Today I want to say about VBS2025. ఇది VBSలో మాకు నేర్పించిన డేస్ ఇవి. ఇది first day part, second day, third day, fourth day, fifth day, sixth day, seventh day, eighth day, ninth day, 10th day. Last final day is today.
Praise the Lord. ఇవి శిష్యులు 20 అంటారు కదా, అవేమో ఇవి, ఇవేమో books names. Thank you.
My name is Jason. నా ప్రాజెక్ట్ పేరు కానా వెడ్డింగ్. దేవుడు చేసిన మొదటి అద్భుతం నీళ్ళని ద్రాక్షరసంలా చేయడం. Thank you.
Praise Lord everyone. My name is Priya. I'm studying junior class. I did on project on fruit of the spirit. In Telugu we will call it as Atma Phalamulu. In that first fruit of the spirit, love. In Telugu, Prema. Second one, joy. In Telugu, Santosham. Third one, peace. Samadhanamu. The
Praise the Lord, my name is Yashasvi. Today my craft is books of Bibles. బైబిల్లో 66 పుస్తకాలు ఉంటాయి కదా, అవి ఇంగ్లీష్లో అక్షరాభ్యాసం చేయించేది. ఇది చిన్నపిల్లలు యూదాలోని చర్చిల్ని సునగోగులే అంటారు. అందులో వచ్చిన పిల్లలు అందరు, సండే స్కూల్కి వచ్చిన పిల్లలు అందరికీ అక్షరాభ్యాసం చేయించేవారు.
ఇది ఏంటది? ఓకే.
I have loved అలా అక్షరాభ్యాసం చేస్తే అందులో ఉన్న సండే స్కూల్ పిల్లలు వాళ్ళు కొన్ని కొన్నిసార్లు హనీని ఇలా నాకినప్పుడు
అలా చూపించు.
దాన్ని జుంటదైన దారిని కన్నా మధురంగా ఉంటుందని నేర్చుకునేవారు. Thank
Lord, my name is Keerthana. నా క్రాఫ్ట్ ఏంటంటే మెమరీ వర్స్ అనమాట.
అంతేనా? సరే.
Praise Lord, my name is Joycy. ఈరోజు నా క్రాఫ్ట్ ఏంటంటే గాడ్స్ మిరాకిల్. గాడ్స్ మిరాకిల్ అంటే దేవుడు బ్లైండ్ మ్యాన్స్ ని స్వస్థతపరిచాడు. Praise Lord, my name is Nainasri. Today my craft is honourable vessel. Praise Lord, my name is Ishita. ఈరోజు నేను చెప్పబోయేది రెండు చిన్న చేపలు, ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఒకరోజు దేవుడు 5,000 మందికి సువార్త చెప్తుండగా ఆహారానికి ఏమీ లేదని చెప్తే ఒక చిన్న బాబు వచ్చి ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు 5,000 మందికి పంచుతాడు.
Praise the Lord.
Praise the Lord. My name is Chaitanya. Today's my artwork is Jonah's art.
Praise the Lord. My name is Zio Kritik, studying 4th class in Vidyanjali School. Today's art is Honorable Basil VBS2025. Day 1 clay, day
Praise the Lord. My name is Manuel Victor. I came from Vidyanjali School. Today, our VBS2025. Day 1. Day 1 clay. Day 2 breeze. Day 3 stone. Day 4 golden. Day 5 silver. Hello everyone, my name is Nishit Dev. I am from primary class. VBS2025. Day 1 clay, day 2.
Praise the Lord. My name is Sushant. I am studying third class. 5 రొట్టెలు 2 చిన్న చేపలు చిన్నవాడు యేసయ్య చేతిలో పెట్టాడు. అప్పుడు దేవుడు ప్రార్థన చేసి ఆశీర్వదించి ప్రజలందరికీ పంచిపెట్టాడు.
Praise Lord, my name is Manvith. I'm from primary class. ఈరోజు నా ప్రాజెక్ట్ పేరు నోవాహు షిప్. జీసస్ నోవాహుకి ఒక షిప్ చేయమని చెప్తాడు. అప్పుడు నోవాహు షిప్ చేస్తాడు. అప్పుడు జీసస్ యానిమల్స్ తెచ్చేయమని చెప్తారు. అప్పుడు నోవాహు షిప్ అందులో యానిమల్స్ వేస్తాడు. Thank you.
Hello everyone, my name is G. Lata Rachel Nesam. My project name is Padi Tegullu. My project name is 10 Plagues of Egypt. First plague is Jesus, water is turned into blood. Second is frogs. Third is lice. Fourth is flies. Fifth is death of cattle. Sixth is bowls. Seven is hail. Eight is locusts. Nine is darkness. 10 is death of firstborn.
Praise Lord. My name is Chloe. I am second year. I say one story. రోజు సొదొమ గొమొర్రాలో లోతు వాళ్ళు ఉండేవారు. వారు ఊళ్ళో మొత్తం మంచి వాళ్ళు కాదు. అప్పుడు లోతు అలా చెయ్యకూడదని లోతు అలా చెయ్యకూడదు అని చెప్తే ఏసయ్య అన్నారు, మీరు వెనక్కి తిరగకుండా పారిపోండి అన్నారు. అప్పుడు లోతు వాళ్ళ భార్య వెనక్కి తిరిగింది, ఉప్పు స్తంభం అయిపోయింది.
Okay, done.
Hello, my name is Idira.
My name is Okay, my project is
My
Resurrection of
favorite
Lazarus.
address. Thank you. Is the God creation.
Creation.
News. Thank you.
Okay, what is
My name is Ashwita.
What is this project?
No ship.
Praise the Lord. My name is Didda Richard. I am in class. Love, joy, peace, patience, goodness, healthfulness, gentleness, self love, joy, peace, kindness, goodness, helpfulness, gentleness, self-control. Thank you.
My name is Aaron Mivan. These 10 commandments. First one, put God first. Second one, worship only God. Third one, don't misuse God name. Fourth one, rest on seventh day and keep it holy. Fifth one, obey your parents. Sixth one, never hurt anyone. Seventh one, keep word promise. Ninth one, always tell the truth. Thank you.
Name is Ishidhar Murthy. ఇదైతే యేసయ్య శిష్యులు, ఐదో శిశువు, ఆరో శిశువు, 7th, 8th, 9th, 10th, 11th school. మా VBS బుక్స్లోంచి title, second day title, third day title, fourth day title, fifth day title, sixth day title, seventh day title, eighth day title, ninth day title, final 10th day title. Thank you.
Praise the Lord. So my name is Kevin and
My name is Suraj.
So ఈరోజు మేమిద్దరం కలిసి వెజల్స్ చేసాం. సో వెజల్స్ అంటే ఇప్పుడు మాకు ALC members మాకు ఒక థీమ్స్ ఇచ్చారు. సో థీమ్ పేరు ఏంటంటే హానరబుల్ వెజల్. సో ఈ VBS 10 days జరిగినప్పుడు మాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ ఇచ్చారు. So first day wonderful vessel, second day broken vessel, third day chosen vessel, fourth day sanctify vessel, so fifth day empty vessel, sixth day filled vessel, seventh day precious vessel, so eighth day useful vessel and ninth day. So ఇవన్నీ మేము ఇక్కడ అన్ని మీ వెజల్స్ ప్రెజెంట్ చేసాం. సో అంటే ఇప్పుడు ఒక్కొక్క థీమ్స్ చెప్పారు కదా, సో ఆ థీమ్స్ అన్ని మన పార్ట్ ఆఫ్ లైఫ్లో జరిగేవి. So thank you all.
Kevin. So I'm Meena, a Sunday school student. Today, our ALC members are given us theme that honorable vessel. So the VBS has been held for only for 10 days. The 10 days has been given the themes. So the first day is wonderful vessel, second day is broken vessel, third day is chosen vessel, and fourth day is sanctified vessel. So I proud to be an Lutheran student of VBS. So that ALC members are given this opportunity to me to speak about VBS. Thank you.
The next year, the same time, we'll meet once again here. Thank you all.
So church members ఇంకా ఆర్గనైజర్స్ మొత్తం మాకు హెల్ప్ చేసినందుకు, ఇంకా మొత్తం ఈ ఆర్ట్ గ్యాలరీని ఆర్గనైజ్ చేసినందుకు bottom of my heart thank you చెప్తున్నాను. Thank you.
Praise Lord. మాకు ఈ 10 డేస్ లెసన్స్ టీచర్స్ చాలా thanks. దీనివల్ల మాకు చాలా యూస్ఫుల్ అయింది. జీసస్లో ఎదగలగాలి, ఎలా ఉండాలి, భయభక్తిగా ఎలా కలగాలో మాకు నేర్పించారు. టీచర్స్కి చాలా హార్ట్ఫుల్గా కృతజ్ఞతగా ఉంటాం. Thank you.
Praise Lord. ఈ బైబిల్ స్టోరీస్ చెప్పిన మా టీచర్స్కి చాలా చాలా thanks. మా అందరి తరఫున చాలా చాలా thanks.
ఈ 10 డేస్లో మాకు బైబిల్ స్టోరీస్ ఇంకా చాలా సాంగ్స్ ఇంకా నేర్పిన టీచర్స్కి మా తరపున thank.